బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలీ రేస్ మొదలైపోయింది. హౌస్ లోపలికి మానస్, ప్రియాంకలు అడుగుపెట్టి వచ్చి రాగానే అయితే టాస్క్ అయితే ఇచ్చేశారు. పృథ్వీ, నిఖిల్, నాబిల్తో పాటు అవినాష్, ప్రేరణ వీరు ఐదుగురికి అయితే టికెట్ టు ఫినాలీకి సంబంధించిన రెండు లెవెల్ టాస్క్లు అయితే ఇవ్వడం జరిగింది. మొదటి లెవెల్లో పజల్ టాస్క్ అయితే మైండ్ గేమ్తో ఆడమని ఇవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్లో ఎవరైతే ముందుగా బజర్ మోగించి ఆన్సర్ చెప్తారో వాళ్ళే విన్నర్స్. అలా ఫస్ట్ లెవెల్లో అయితే అవినాష్ ఎంతో సక్సెస్ఫుల్గా విజయం సాధించుకున్నాడు. ఇక సెకండ్ లెవెల్ టాస్క్ కూడా ఇచ్చేశారు, అదే క్రికెట్ టాస్క్. అయితే ఇక్కడ క్రికెట్ బాల్ కొట్టినట్లు ఇక్కడ కొన్ని బాల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ వాటికి కొన్ని హోల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ హోల్స్కి సపరేట్ మార్క్స్ కూడా ఇస్తారు. అలా హోల్స్ వెళ్ళి ఏ ఎక్కువ మార్కుల్లో పడతాయో ఆ మార్కులు ఎవరైతే ఎక్కువ సంపాదించుకుంటారో వాళ్ళే ఈ టాస్క్లో విన్నర్స్. ఇలా ఈ టాస్క్లో కూడా అవినాష్ ఎంతో చక్కగా విజయం సాధించడం జరుగుతుంది, ఎక్కువ మార్కులను సంపాదించుకొని. ఇలా మొత్తానికి అక్కడ రోహిణి, ఇక్కడ అవినాష్ వీరిద్దరూ అయితే టికెట్ టు కంటెండర్స్గా ఎంపిక అవుతారు. అలానే బ్లాక్ కార్డ్ అయితే నాబిల్కి దొరుకుతుంది. ఇక బ్లాక్ కార్డ్ దొరికిన వారు టికెట్ టు ఫినాలే రేస్ నుండి తప్పుకోవాల్సిందే. అప్పుడు విష్ణుప్రియ, ఇప్పుడు నాబిల్ వీరిద్దరికి అయితే బ్లాక్ కార్డ్ దొరకడం జరిగింది. మొత్తానికి ఇలా అవుట్ అయిపోయారు. అవినాష్, రోహిణి విన్ అయిపోయారు.